రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గురల్స్ హాయ్. అయితే శ్రీకాకుళంలో ఒక సంఘటన జరిగింది. నాకైతే ఈ వీడియో నేను ఇందాకే చూశాను, చూడండి ఒకసారి.
ఒక్కొక్కరు లంచే దేశం చెంగి లంచే కొడుకు మీరు మీరు వచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరు ఎస్సీ రిజర్వేషన్, Hindu రిజర్వేషన్ కావాలి, ఆ జంగనానికేమో క్రైస్తవుడు కావాలి. వీళ్ళు దొబ్బిన రిజర్వేషన్ అన్ని Hindu రిజర్వేషన్లు ఊరు మీద వచ్చి మేము గొర్రెలు మనం చెప్పుకుంటారు. అన్న ఆటో జాగ్రత్తగా వెళ్తారా, ఆటో ఇరిగిపోవాలా చెప్పండి? ఆటో ఇరిగిపోవాలా, మీరు జాగ్రత్తగా వెళ్తారా? వెళ్ళిపోండి కదా, వెళ్ళి ఆరు వేలు వెళ్ళిపో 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 వెళ్ళిపో. నేను తప్పుగా మాట్లాడను, వెళ్ళిపో. చెల్లికి తల్లికి దెంగమని ఉన్నాయి తప్పులు మాట్లాడడానికి వెళ్ళిపో. bible చదువుతూ కూర్చోమరింది రోడ్డు మీద. చెల్లికి తల్లికి అక్కకి తేడా లేకుండా దెంగమని ఏసు చెప్పాడు.
చూశారు కదా, అదనమాట సంగతి. అసలు ప్రచారాలకు వెళ్తున్నారు, అందులో మ్యాటర్ లేదు బైబిల్లో. వద్దు అసలు దెబ్బలు కాసేస్తున్నారు, వద్దు ఆ ఊర్లు అంటే వెళ్ళి ఇన్ని ఇబ్బందులు పడి మీకు ఎందుకు ప్రచారాలు? ఇదివరకంటే ఎవరికి తెలియదు కాబట్టి మీరు ఎన్ని చేసినా అందరూ వినేవారు. ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది కదా. ఆ ఊర్లో అంటే వెళ్ళడం ఎందుకు? విలేజ్ల్లో అంటే విలేజ్లో అమాయకులు ఉంటారని, చదువులేని వాళ్ళు ఉంటారని అక్కడికి వెళ్ళి ప్రచారాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళి కూడా దెబ్బలు కాసి వస్తున్నారు. ఈ దెబ్బలు కాయడాలు ఏంటి? ఏసు దెబ్బలు కాసి మీరు దెబ్బలు కాస్తే ఎప్పుడైతే మీరు బాగుపడతారు, ఎప్పుడు మీరు మొక్కుతారు, ఎప్పుడు మీరు సంతోషంగా ఉంటారు, నాకు అర్థం అవడం లేదు. ఎప్పుడు దెబ్బలు కాయడమే. మీ కథానాయకుడు దెబ్బలు కాసి, మీరు దెబ్బలు కాసి, ఆ పుస్తకం ఎందుకు అలాగెందుకు రాసుకున్నారు? కొత్తది రాసుకోవచ్చు కదా ఒకటి. అందులోనేమో ప్రచారం చేయాలి అని ఉంది, అది మీరు మాట తప్పరు. అన్ని మిగతా మంచి మంచివి అయితే చేయరు. పెళ్ళిళ్ళు చేసుకోకుండా అంటే ఏసు చెప్పాడు, అది మాత్రం చేయరు. అవి మాత్రం పదేసి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇవి మాత్రం చేస్తారు. మొగల గురించి చెప్తాను ఏంటి, మగవాళ్ళు ఆడవాళ్ళు మనకేంటి తెలుసు ఎవరైనా చేసుకుంటారు, కానీ మొత్తానికి పిల్లలు అయితే చేసుకుంటారు కదా. మరి ఏసు పెళ్ళి కూడా వద్దన్నాడు, అదెందుకు మానరు మీరు? ప్రచారాలకు వెళ్ళమంటున్నాడు, ఇలా దెబ్బలు కాసేస్తున్నారు. తెలిసి వెళ్ళి అక్కడ బైబిల్లోనేమో ఆ ప్రచారం చేయమని ఉంటుంది, మీరేమో దాన్నే అనుసరిస్తారు. కొత్త బుక్ ఒకటి రాసుకోవచ్చు కదా, ఇప్పటికైనా మారరా మీరు? ఎందుకు ఆ విలేజ్ల్లో కానీ ఊర్లో అంటే వెళ్ళి ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి ఒక దగ్గర కాకపోతే ఇంకో దగ్గరికి, ఇంకో దగ్గరికి కాకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళి దెబ్బలు కోసుకొని వస్తున్నారు. అప్పుడు ఏసు దెబ్బలు కాసాడు, ఇప్పుడు మీరు దెబ్బలు కాస్తున్నారు. ఎందుకు ఈ దెబ్బలు కాసే మతం నాకు అర్థం అవడం లేదు. దెబ్బలు కాసే మతమా మీది? మీరు కాసింది కాక మళ్ళీ కొంతమందికి మతాలు మార్చేసి వాళ్ళని కూడా కాయేస్తున్నారు. అందరు కలిసి దెబ్బలు కాసుకుంటే ఎప్పుడు దెబ్బలు కాసుకొని కూర్చుంటే సంతోషంగా ఎప్పుడైతే ఉంటారు మీరు? ఈ జీవితాంతం దెబ్బలు తిట్లు కాసుకొని ఉండడమే ఇదేనా? మరి bible కొత్త bible ఒకటి రాసుకోండి. అలా రాసుకుంటే కొంచెం సేవ్ అవుతారు మీరు. అందులో ఉన్నట్టే వెళ్తామంటే ఇలాగే ఉంటుంది పరిస్థితి. దెబ్బలు కాసుకొని తిట్లు కాసుకొని ఎవరింట్లకి మీకు హిందువులు పడరు, ఏంటి హిందువులకి లేనిపోని మాటలన్నీ ఆడుతారు, Hindu దేవి దేవతలకు లేనిపోని మాటలు ఆడుతారు. మరి మీకు హిందువులు ఇళ్ళ దగ్గర ఏం పని? హిందువులు ఊర్లో ఏం పని? ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు ప్రచారాలకి? ఎవరైతే Hindu దేవి దేవతలను కొలుస్తారో వాళ్ళని లాగడానికి కదా వెళ్తారు మీరు. మరి మీకు కొంచెం కూడా ఒళ్ళు అడగడం లేదా? ఇంత ప్రచారం అవుతుంది కదా, bible మొత్తం అందరికీ తెలిసిపోయింది కదా, బైబిల్లో ఉన్నవన్నీ సంగతులన్నీ తెలిసిపోయాయి కదా, ఇప్పుడు చెప్తున్నారు కదా, విన్నారు కదా అందులో ఏమున్నాయని. ఇంకా అవసరమైతే కొంతమందికి నిలబెట్టి చదివిస్తున్నారు కూడా, చదువు పలానా అధ్యాయంలో ఏముంది, పలానా దీంట్లో ఏముందని చదివించుతారు కూడా కొంతమంది, ఆ పేజ్ నెంబర్లు చెప్పి ఆ పాస్టర్లతో అది కూడా చదివించేసి మరీ పంపిస్తున్నారు. అందులో ఏముందో చదువు అంటే మొన్న ఒక వీడియో చూశాను, లోతు లోతు కూతుళ్ళ గురించి చదివించి మరీ పంపించారు. ఈ బుక్ చూసి మేము ఏంటి నేర్చుకోవాలరా, ఏంటంటే మాకు ప్రచారాలకు వస్తున్నారు మీరు అని. మీరు ఎప్పుడు మారుతారు? ఆ బుక్ పెట్టి పట్టుకొని వెళ్తే మీరు దెబ్బలే కాస్తారు. అది దెబ్బలు కాయిపించే బుక్ అది, ఆ bible. మీరు దెబ్బలు కాస్తే ఇంక మీరెప్పుడు మీరు మీరు మొక్కుతారు? ఎప్పుడు దెబ్బలు కాసుకోవడమే. ఎక్కడికి వెళ్ళినా ఇంక కొట్టేస్తున్నారు. పోనీ అర్థమవుతుంది కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే కొడతారని తెలిసిపోతుంది. కొట్టకపోయినా సరే ఎవరు వినరు సరే కదా తరిమేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తే మీరు మీరు మా దేవీ దేవతలు దూషించడానికి ప్రత్యేకంగా పని కట్టుకొని వెళ్తే ఎవడు ఆలకిస్తాడు? తన్నరా మరి? మీరు చేసే పని అదే కదా. పోనీ మీ గురించి మీరు చెప్పుకుంటారా? మీకు అది లేదు కదా. పక్క వాళ్ళని దూషిస్తే తప్ప మీది నిలబడదు, పక్క వాళ్ళని దూషిస్తే తప్ప మీది నిలబడదు మీది. అదే టిఎస్ కుమార్ అలాగే అన్నాడు జాన్ పాల్కి, ఒక్క bible ఆధారంగా వెళ్తే మనం నవ్వుల పాలు అయిపోతాం, పక్క గ్రంథాలు తీసుకుంటే తప్ప మన bible నిలబడదు అని అన్నట్టు మీ పాస్టర్లే మీ క్రైస్తవులే మనం నవ్వుల పాలు అయిపోతాం అని చెప్పి. మీరు ఆ bible పట్టుకొని మీరు బైబిల్ని మార్చుకోండి, అందులో వాక్యాలను మార్చుకోండి. మార్చుకుంటే తప్ప మీకు ఈ సమస్యలు తీరవు. ఇది ఆ bible పట్టుకొని ఇలాగే ఉంటామంటే జీవితాంతం మీరు దెబ్బలు కాసేసి ఇంకా నవ్వులు పాలైపోయి ఇంకా దిగజారిపోతారు. ఇంకా ఇప్పటికే చులకన అయిపోయారు అన్ని ప్రభుత్వం మొత్తం ప్రభుత్వం ముందు, పోలీసు వ్యవస్థ ముందు, ఆఖరికి చిన్న పిల్లలు కూడా మిమ్మల్ని ఏకుతారు, మిమ్మల్ని మీ బుద్ధులు చూసి అసహించుకుంటున్నారు. వెళ్తున్నారు, అక్కడికి వెళ్తారు చదవమంటున్నారు, మీరు ఎదురు ఎదురు తిరగడానికి మీ దగ్గర సమాధానం లేదు. మేము చేసిన తప్పు అని అనడానికి మీకు లేదు మీ దగ్గర సమాధానం. అవి తీసి పేజ్ నెంబర్లు తీసి చదవండి అంటే దొరికిపోతున్నారు. కామ్గా మూసుకొని అదొక రకంగా నవ్వుకొని, అంటే సిగ్మాలు నవ్వు అంటారు దాన్ని, ఆ సిగ్మాలు నవ్వు నవ్వుకొని జాగ్రత్తగా జారిపోతున్నారు.
ఏదో మొన్న ఎప్పుడో చెప్పాడు జాన్ పాల్ కూడా విన్నాను నేను, ఎవరైనా తిరగబడితే అక్కడి నుంచి పాము వలె జారుకోవాలనా ఏదో ఉంది, నేను విన్నాను. అంటే bible అలా రాసి ఉందట కదా, ఎవరైనా తిరగబడి మనల్ని ప్రశ్నిస్తే కనుక అక్కడ ఎదురు తిరగకుండా మనము పాము వలె జారిపో బిల్లుగా జారుకోవాలి, తప్పించుకొని పారిపోవాలి. ఇదేమి చేతకానితనం ఇది? ఎంత దారుణంగా రాసుకున్నారేంటి మీరు, ఎంత దారుణంగా ఉంది బుక్లో. ఎవరు ప్రశ్నిస్తే పారిపోలా, ఎదురు తిరగడానికి సమాధానం లేదు. మరి ఎదురు తిరిగితే అక్కడ దొరికిపోతారు. అది చదవమంటే అందులో అన్ని బూతులే ఉన్నాయి, ఏడు చదువుతారు మీరు? అలాగంటే మళ్ళీ మా గ్రంథాల మీదకి వస్తారు. మేము ఎవరు వెళ్ళంటే వెళ్ళాం కదా, మాకు చదివి చూపించమనడానికి. మేము ఎవరికి రమ్మనం కదా, మేము ఎవరిని దూషించం కదా. అంటే ఈ సొల్లు కబుర్లు కూడా మళ్ళీ కామెంట్లు పెడతారు, అందుకే చెప్తున్నాను. మేము మేము బై బైబిల్లో బూతులు ఉన్నాయి అన్నావు కదా, మీ గ్రంథాలు లేవని కొంతమంది సొల్లుగాలు చెప్తారు కదా. మా గ్రంథాల్లో ఉన్నాయో లేవో పక్కన పక్కన పెడితే మా గ్రంథాల గురించి మాట్లాడే ఛాన్స్ మేము ఇవ్వం కదా ఎవరికి. మేము ఎవరు వెళ్ళంటే వెళ్ళం కదా, ఏ వీధుల్లో అంటే తిరుక్కొని దెబ్బలు కోసుకొని రాం కదా, పేడ నీళ్ళు వంపుకొని రాం కదా, మాకెందుకు అంత బాధ? ఇప్పుడు కరెక్ట్ అయిన బుక్ పట్టుకుని వెళ్తే మీరు తిన్నగెళ్ళి తిన్నగే వస్తారు. ఇన్నాళ్ళు ఎవరికి చదువులు రావు, అమాయక జనాలు కాబట్టి దాన్ని అనుసరించేవారు అందరూ అలా వెళ్ళేవారు. ఆ బుక్లో అందరికీ తెలిసిపోతుంది, చిన్న పిల్లలకు కూడా అర్థమైపోతుంది. వాడు కూడా వీడియోలు చేసేస్తాడు, ఆ చిన్న చిన్న పిల్లలు కూడా చేసేస్తారు మీ క్రైస్తవుల మీద ఎటకరిస్తూ నవ్వుతూ గేలు చేస్తూ గేలి చేస్తూ ఎటకారం చేస్తూ వీడియోలు చేస్తున్నారు చిన్న పిల్లలు కూడాను. మరి మీకు ఇంకా ఇంకెప్పుడు అర్థం అవుతుంది? మీ కథానాయకుడు దెబ్బలు తిని మీరు దెబ్బలు తింటే మరి ఇంకేటైతే ఇంకేముంది అందులోనే? అంటే దెబ్బ దెబ్బలు క్రైస్తవ మతం కా దెబ్బలు తినే మతమా మీది? దెబ్బలు కాసుకోవడమేనా? ఇల్లంటే ఉండరా మీరు? ఇల్లంటే మీ చర్చిల్లో ఉండండి, ఎందుకంటే ఊర్ల మీదకి వెళ్ళి దెబ్బలు కాస్తారు, అయిపోయింది మీ పని అనుకుంటున్నారు మీరు. ఇల్లు ఇల్లు ఇరకలోకి వెళ్తే వీళ్ళకి తెలియదు, అక్కడికి వెళ్ళి ప్రచారం చేసేద్దాం, అలా సందులోకి వెళ్దాము, అక్కడ అన్ఎడ్యుకేటెడ్ ఎవరో ఉన్నారు వాళ్ళని చూసి ఎవరో ఒకరు ఉంటారు ఎడ్యుకేటెడ్. ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, చదువు రాని వాళ్ళకి కూడా తెలిసిపోయింది. మీరు అనుకుంటున్నారు చదువు రాని వాళ్ళకి తెలియదు మనం చెప్పి, చదువు రాని వాళ్ళు చాలామంది సెలవులు చూసి నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. ఆహా అలాగా అంటున్నారు, తెలుసుకొని అర్థమైందా? తెలియక చదువు ఇంకెందుకు? ఇప్పుడు అందరూ ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు తెలుసుకున్న వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు చెప్తున్నారు కదా. చెప్తున్నప్పుడు ఇంకా పుస్తకం చదవాల్సిన అవసరం లేదు కదా. మేమే చెప్తాను, నేనే చెప్తాను. నేను చెప్పినప్పుడు చాలామంది అలాగా, వాళ్ళమ్మ ఎన్నాళ్ళు అలాగే వచ్చేసేవారు, అలాగే నమ్మేసేవారు అని చదువు రాని వాళ్ళందరూ ఈ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు అనమాట. అర్థమైందా? కాబట్టి చదువుకోక్కర్లేదు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు చదువు లేని వాళ్ళకి వెళ్ళి చెప్పేద్దాం, సాటేద్దాం, ప్రచారం చేసేద్దాం, లాక్కొచ్చేద్దాం అని. అక్కడ ఎవడో ఒకడు చదువుకున్నాడు ఉంటాడు, ఆడు ఆల్రెడీ వాళ్ళకి చెప్తున్నాడు, చెప్పేసే ఉంటున్నాడు, ఇది పలానా వాళ్ళు వస్తారు జాగ్రత్తగా ఉండండి, ఒకవేళ వస్తే వాళ్ళకి ఎలా ప్రశ్నించాలి, ఏది అడగాలని ముందే చెప్పి ఉంచుతాను. నేను కూడా అదే పని చేస్తున్నాను. ఎవరైనా వస్తే ఇలాగ అడగండి, ఇలాగ అడగండి, ఇలాగ ప్రశ్నించండి. అర్థమైందా? చదువుకో అక్కర్లేదు, ఇప్పుడు అందరూ చదివే అక్కర్లేదు. పది మంది చదువుకున్న వాళ్ళు ఉన్నా అందులో ఒక్కడు చదువుకున్నోడు ఉన్నా bible చదవడం వస్తే చాలు. చదవండి, పెద్ద ఎంబీబీఎస్ చదివే అక్కర్లేదు, మీ బైబిల్లో చదివితే చదువు వస్తే చాలు. ఆ మాత్రం చెప్పేస్తున్నారు వాళ్ళు, అలర్ట్గా ఉంటున్నారు. మీరు వెళ్ళి లేదు అనుకుంటున్నారు, వీళ్ళు జడ్డ జడ్డోళ్ళగా ఉన్నారు, వీళ్ళకి వేద్దాం మంత్రం అని దెబ్బలు కోసుకొని వస్తున్నారు. జడ్డోళ్ళు జడ్డోళ్ళగా ఉన్నారు వెళ్ళిపోకండి, వాయించేస్తున్నారు. అర్థమైందా? వాళ్ళకు ఉన్నారు కదా చెప్పిన వాళ్ళు, ఉంటాం కదా. ఎక్కడ పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ హిందుత్వానికి సంబంధించి ధర్మరక్షకులు ఎక్కడ పడితే అక్కడే ఉన్నారు. అర్థమైందా? చెప్పాడు కదా, బైబిల్లో రాసి ఉంటుంది కదా, ఐదుగురిని ముగ్గురుగా, ముగ్గురిని ఇద్దరుగా విడదీసి అత్త కోడల మధ్యన, అమ్మ తల్లి కొడుకుల మధ్యన, తండ్రి కొడుకుల మధ్యన భేదాలు పెట్ట పెట్టడానికే వచ్చానని చెప్తాడు కదా. అవన్నీ మాకు తెలుసు. అలాంటి బుక్ను ఎవరు అనుసరించరు. అర్థమైందా? బుక్ అనేది మంచి చెప్పాలి, చెడు చెప్పకూడదు. విడిపోండి, నాశనం అయిపోండి, తన్నుకోండి అని చెప్తుంది మీ బుక్కు. అందులో అవే కదా రాసి ఉన్నాయి. కాబట్టి ఆ బుక్ కొట్టుకొని వెళ్ళకుండా మీ మీ చర్చిల్లో మీ ఇంట్లో మీరు శుభ్రంగా ఉండండి. ఎక్కడికి వెళ్ళినా మీకు ఇదే పరిస్థితి ఎదురవుతుంది. జై శ్రీరామ్.